కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొబ్బరి చిప్ప పడేయకుండా పిల్లలకైతే ఈ విధంగా తయారు చేసి ఇవ్వచ్చు, చిన్న రాబిట్ లాగా. ఫస్ట్ అయితే కొబ్బరికాయనైతే పైన షెల్ అంతా తీసేసుకోవాలి. తర్వాత కార్డ్బోర్డ్ షీట్స్ ఇలాంటివి రెండు తీసేసుకొని షేప్ వచ్చేటట్టు కట్ చేసేసుకొని white colour, light pink colour అయితే ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత మనం షెల్ తీసుకున్న కొబ్బరికాయ ఉంది కదా, దానికైతే ఇలాగ వైట్ కలర్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని ఫెవిక్విక్ కానీ లేకపోతే గమ్, ఏ గమ్ అయినా ఇలాగ అటువైపు ఇటువైపు కొంచెం కొంచెం పెట్టేసుకొని ఇందాక మనం షేప్ ఇచ్చేసినాం కదా, అవి ఇలాగ పైన జాయింట్లు అయితే చేసేసుకోవాలి, అతికించుకోవాలి. ఇలా రెండు అతికించుకుంటే ఇవి ర్యాబిట్ లాగా అయితే పైన ర్యాబిట్కి ఉంటుంది కదా పైన సేమ్ అదే విధంగా కనబడుతుంది అనమాట. తర్వాత లైట్ పింక్ కలర్ తీసేసుకొని మౌత్ లాగైతే పెట్టేసుకోవాలి. తర్వాత బ్లాక్ రంగుతో రెండు ఐస్ అయితే పెట్టేసుకోవాలి. ఇలాగ రెండు ఐస్ పెట్టేసుకొని తర్వాత బ్లాక్ రంగుతో మీసాలు అయితే అటు త్రీ ఇటు త్రీ పెట్టేసుకుంటే బుల్లి బుల్లి ర్యాబిట్ అయితే రెడీ అయిపోతుంది. చిన్న పిల్లలకైతే ఈ విధంగా చేసిస్తే వాళ్ళు చాలా బాగా ఆడుకుంటారు అనమాట. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది. మళ్ళీ ఏంటంటే ఇట్లా షెల్ఫ్ల పైన డెకేర్ ఐటెం లాగా కూడా పెట్టేసుకోవచ్చు. చూడ్డానికి ఇలా ఉంటుంది కానీ షెల్ఫ్ల పైన పెట్టేస్తే మాత్రం చాలా అందంగా బుల్లి బుల్లిగా కనబడుతుంది. ముఖ్యంగా పిల్లలు మాత్రం మస్తు హ్యాపీగా ఫీల్ అవుతారు ఇట్లాంటి చిన్న చిన్న క్యూట్ క్యూట్వి ర్యాబిట్స్ ఇట్లాంటివి తయారు చేసిస్తే మస్తు హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళైతే.